హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను మీకు ఒక వెరైటీ దోశ ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా ఇదిగోనండి పప్పులు నానబెట్టుకున్నాను చూడండి. ఒక గ్లాసు సాయిగుళ్ళు, ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాసు కందిపప్పు, ఒక గ్లాసు శనగపప్పు, ఒక గ్లాసు సాయి పెసరపప్పు, అన్నీ సేమ్ ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నానండి. ఇదిగోండి, నేనైతే ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఇది ఉదయం నానబెట్టానండి, ఆల్రెడీ నానిపోయింది. సాయంత్రానికి వీటిని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా దోశల పిండిలా గ్రైండ్ చేసుకోవాలండి. నేను నానబెట్టడానికి శుభ్రంగా కడిగి నాలుగైదు సార్లు కడిగి ఆ తర్వాత వాటర్ వేసి నానబెట్టాను కదండి. నేను అదే వాటర్ యూస్ చేసి గ్రైండ్ చేస్తున్నానండి. ఇదిగోనండి, ఇలాగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. వాటర్ కొంచెం తగ్గించుకుని వేసుకోవాలండి. అలాగే మొత్తం నానబెట్టుకున్న పప్పులన్నిటినీ ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను దోశల పిండి మాదిరి. ఇదిగోనండి, లాస్ట్ వాయిలో స్పైసీ కోసం నేను కారానికి తగినంత ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిర్చి వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. లేదు కమ్మగా తినాలి అనుకున్న వారైతే పచ్చిమిర్చి ఎండుమిర్చి ఏమీ వేయకుండా ఇలాగే ప్లెయిన్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. వాటర్ అనేది చాలా చాలా తక్కువ పడుతుందండి, చూసుకుని వేసుకోండి, లేదంటే పిండి పలచగా అయిపోతుంది. ఇదిగోనండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ తక్కువ వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మొత్తం పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు నేను కొద్దిగా జీలకర్ర అనేది వేసుకుంటున్నానండి.
ఇది పప్పులు కదండి, సో జీలకర్ర అయితే బాగా డైజెషన్ అవుతుందని చెప్పి జీలకర్ర వేసుకుంటున్నాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చండి మీరు. ఇదిగోనండి, దోశల పిండి మొత్తం ఈ విధంగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని రేపు ఉదయం సరిపడా సాల్ట్ వేసుకుని కలిపేసుకుని దోశలు వేసుకోవడమేనండి. ఇదిగోనండి, ఇప్పుడు పిండి ఏ విధంగా ఉందో చూద్దాము. వావ్, చూసారా, భలే పొంగింది. ఇప్పుడు పిండి మొత్తం కలిపేసుకోవాలండి. ఇదిగోనండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత నేను ఇప్పుడు వేరే బౌల్లోకి కొద్దిగా పిండిని తీసుకుని అందులోకి సరిపడినంత సాల్టు అలాగే వాటర్ వేసుకుని దోశల పిండిలా కలుపుకుంటానండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకుని దోశల పిండిలా కలుపుకుంటున్నానండి. ఇదిగోనండి, ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు దోశ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం స్టవ్ ఆన్ చేసి అట్ల పెనం పెట్టానండి. ఆల్రెడీ హీట్ అయ్యింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదిగోనండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటున్నాను. చూసారా, మంచి కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదండి చూడడానికే. టేస్ట్ కూడా అలాగే ఉంటాయండి. కావాలంటే ఇలా మెత్తగా తీసేసుకోవచ్చు, కానీ కొంతమంది పిల్లలు పెద్దలు రోస్ట్గా తినడానికి ఇష్టపడతారండి. అంటే అప్పడంలా తినడానికి ఇష్టపడతారు. అలా కావాలంటే అలా కాల్చుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఈ అట్లు మనం పలచగాను వేసుకోవచ్చు, మందంగాను వేసుకోవచ్చు.
ఇప్పుడు దీన్ని తీసేసుకుని అలాగే రెండో దోశ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోనండి, ఇది కూడా రెండో వైపుకి టర్న్ చేసుకుని కాల్చుకుంటున్నాను. చూసారా, మంచి కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదండి. ఇదిగోనండి, దోశ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇదిగోనండి, టేస్టీ టేస్టీ క్రిస్పీ పప్పుల దోశలు రెడీ అయిపోయినాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా వస్తాయి. మెత్తగా కావాలంటే మెత్తగా కూడా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. జనరల్గా పప్పు బియ్యం కలిపి వేసుకుంటాం కదండి, అలా కాకుండా అన్ని రకాల పప్పులతో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీ అందరికీ కూడా టేస్ట్ బాగా నచ్చుతుందండి. నేనైతే ఎండుమిర్చి కారం కోసం, స్పైసీ కోసం నేను పిండిలో రుబ్ గ్రైండ్ చేసేటప్పుడే పప్పులతో కలిపి రుబ్బాను కదండి. అలా కాకుండా మీకు కొంతమంది అట్లలో పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు విడిగా వేసుకోవడం ఇష్టపడతారండి. అలా కావాలంటే అలా కూడా వేసుకుని వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి, మీ అందరూ కంపల్సరీగా బాగుంది అని చెప్తారండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please subscribe, please support my channel.